Srirama Rama రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. ప్రేక్షక మహాశయులకు, శ్రోత మహాశయులకు అభివందనములు. ఈ ఎపిసోడ్ నందు మనము ఈ భాద్రపద మాసంలో 26/8/2025 తేదీ మంగళవారం నాడు వచ్చేటువంటి పండుగల్లో ముఖ్యంగా ముందు వరాహ జయంతిని గురించి క్లుప్తంగా తెలుసుకుందాము. ఆ తర్వాత మంగళగౌరిని గురించి మరి ఎపిసోడ్లో తెలుసుకుందాము. భాద్రపద శుద్ధ తదియలు ఆ రోజు ఈ యొక్క గౌరీ వ్రతం నోములు, తర్వాత వరాహ జయంతి మనకు చెప్పినాము. హిరణ్యకశిపుడు, హిరణ్యాక్షుడు అనేటువంటి ఇద్దరు అన్నదమ్ముల్లో హిరణ్యాక్షుడు అనేటువంటి రాక్షసుడు భూమిని చాపగా చుట్టి సముద్రములో పడేశాడు. అప్పట్లో భగవంతుడు శ్రీమన్నారాయణమూర్తి విష్ణుమూర్తి అయినటువంటి ఆ మహానుభావుడు ఆ రోజు తదినాడు మూడవ అవతారమైనటువంటి వరాహ అవతారమును ధరించి ఆ యొక్క హిరణ్యాక్షుణ్ణి సంహరించి ఆ భూమాతను పైకి తీసుకొని వచ్చిన రోజు. అందువలన ఆ రోజున వరాహ జయంతి అనేటువంటి పేరు వచ్చింది. ఆ రోజు ప్రజలందరూ కూడా విష్ణుమూర్తిని, ఆ విష్ణు సంబంధమైనటువంటి ఆ భగవానుని ప్రార్థిస్తే, ఆయన్ను పూజించడాలంటే వాళ్లకు ఆ స్వామి అనుగ్రహంతో సర్వమైనటువంటి సుఖ సంపదలు, ఆయుర ఆరోగ్యంలో కలిగి ఆనందంగా సుఖంగా ఉండగలుగుతున్నారు. కాబట్టి ప్రజలందరూ కూడా ఆ రోజు వరాహ జయంతి జరుపుకోవాల్సిందిగా కోరుకుంటున్నాను. ఓం స్వస్తి.